తెలంగాణ భవన్ లో నిర్వహించిన మీడియా సమావేశంలో మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి మాజీ ఎమ్మెల్యేలు అంజయ యాదవ్ జైపాల్ యాదవ్ తదితరులు మాజీ ఎమ్మెల్యే అంచుయ యాదవ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ హయంలో పాలమూరు జిల్లాకు కరువుల జిల్లా వలసల జిల్లాగా పేరు వచ్చింది కేసీఆర్ హయంలో పాలమూరుకు ఓ ప్రత్యేక గుర్తింపు వచ్చింది కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కేవలం తొమ్మిది కోట్లు కేటాయించారు కేసీఆర్ హైలో తొంభై శాతం పనులు పూర్తయ్యాయి రేవంత్ రెడ్డి తన తండ్రి చనిపోతే స్నానం చేయడానికి కరెంటు లేక నీళ్లకు ఇబ్బంది అయింది అని స్వయంగా చెప్పారు నీళ్ల సమస్య పోయిందని ప్రతి ఒక్కరూ అంగీకరిస్తారు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు కేటాయించి తన చిత్తశుద్ధిని చాటుకోవాలన్నారు పార్టీ ద్వారా మన పాలమూరు జిల్లా జరిగిన లాభం ఏంది ఒకటే వాళ్ళ పాలమూరు జిల్లా మామూలు జిల్లా గౌరవం ఏంటంటే దాని పేరు జిల్లా కరువు జిల్లా అవి ఉన్న ప్రాజెక్టులు పెండింగ్ ప్రాజెక్టు అనే పేరు అవి మేల్చినాం కాబట్టి అర్థ ముఖ్యమంత్రి గారు ఆలోచించాలి కేసీఆర్ వచ్చిన తర్వాత ఆ వలసల జిల్లా ఎట్లైంది వేరే మన ఇప్పుడు మన ఇప్పుడు చెల్లు బాగా చేసుకొని కానీ నీటి కొన్ని ప్రాజెక్టులు నీళ్ళిచ్చుకొని కానీ చేసిన తర్వాతనే మన జిల్లాకు వేరే జిల్లాల నుంచి వచ్చి పనులు చేస్తున్నారు అది మీకు కనబడతలేదా ఒకసారి ఆలోచించాలి సరే మీరు ఇప్పుడు వచ్చారు మీరు ఏ ప్రాజెక్టుల ఏ ప్రాజెక్టుల తర్వాత ద్వారా ఎన్ని నీళ్ళు ఇచ్చారు మేమే ఏ ప్రాజెక్టుల ద్వారా నీళ్ళు ఇవ్వలేదు గజ్ చెప్పాలి మీరు చెప్పదలుచుకుంటే కానీ చేసింది చేసిందేండి అదేవిధంగా అప్పుడు ఉద్యమం చేసేటప్పుడు పాలమూరు ఎత్తిపోతల పథకం అని కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఉద్యమ టైంలో భయపడి ఒక జ సర్వే కొరకు తొమ్మిది కోట్ల రూపాయలు విడుదల చేసినప్పుడు జేవో వచ్చి అంతగా ఏం చేయలేదు కేసీఆర్ వచ్చిన తర్వాత పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పొద్దల పథకం అని చేపట్టి ఆరు రిజర్వేర్లు ఆరు రిజర్వేర్ల ఐదు రిజర్వా అంటే బుదాండపూర్ వరకు కంప్లీట్ అయినాయి దాని ద్వారా ఐదు వేల కోట్ల పైన కూడా మంజులు చేసాడు కాలువ దేవుడు అయిపోయినా కాలువల చేసినాయి అవి చేసే చాలా ప్రాంతాలకు కూడా సెలిలు పడతాయి లక్షల ఎకరాలు పడతాయి అది చేయడు పాలమూరు ఐదు రిజర్వాదపూర్ వరకు కంప్లీట్ అయిపోయినాయి ఆరోది లక్ష్మీదేవిపల్లె లక్ష్మీదేవిపల్లె అనే మాట అంతకుముందు ఎవరు తెలియదు మా చార్దా నియోజకవర్గ ఊరు లక్ష్మీదేవిపల్లి అది తెలంగాణ ప్రాంతంలో ఎత్తైన ప్రదేశం ఆ ముఖ్యమంత్రి గారు గౌరవ కేసీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు లక్ష్మిదేవిపల్లె దగ్గర ప్రాజెక్ట్ రిజర్వార్ కట్టి తెలంగాణ రంగారు జిల్లా కానీ అంతటా సస్యశామంలో గ్రాడ ద్వారాలు ఇల్లు వస్తాయి కాబట్టి ఆ జే ఆలోచ ఆలోచన చేసి ఆయనే రిజర్వ్ కట్టాలని ఆలోచించి రిజర్వార్ కట్టాలని ఆలోచించు పోనేసారి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న బట్టి విక్రమార్కు వీళ్ళంతా అక్కడ ప్రాధాయత చేశారు అదే ఇరువురకు లక్ష దీపాయలు లక్ష దీపాయాల నేను పుట్టి కట్టిస్తున్నాడు ఇరువరకు అడ్డాడు మనీ వెళ్ళాను మీరు అర్థం చేసుకున్నా ఆడికెళ్ళి ఒకరు ఎవరు వస్తలేదు నది వస్తలేదు అడ్డం కట్టగట్టడానికి ఆది కృష్ణానది నుంచి తీసుకురావాలి వీళ్ళు ఆరు రిజర్వేలు ఐదు కంప్లీట్ అయినాయి ఉదాహరణ వరకు అయినాయి తర్వాత లక్ష దీపాయల వరకు అయితే లక్ష దీపాయలు అయితే కానీ మీరు పిడకడమని వేయండి చేయండి మీరు మంచిదే కాజేసి చూపించాలి ఆ చేయకుండా వద్దా మాట్లాడదాం మాట్లాడతారు ఇదే ముఖ్యమంత్రి గారు తెలుగుదేశం ఉన్నప్పుడు కాంగివగాల ఆయన బంధువులు చచ్చిపోతే స్నానం చేయక కరెంట్ లేక నీళ్ళు తల్లుకున్నటువంటి పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం అన్నాడు ఇప్పుడు నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకసారి మీ ఇంటెలిజెన్స్ ద్వారా కానీ తెలుసుకో ఎన్ని బోర్లు కాలిపోతున్నావు లో వేల్టీజ్ నుంచి ఎన్ని బోర్లు కాలిపోయినాయి ఆ మెకానిక్ చెప్తే ఎంత ఎన్ని బోర్లు ఎంత ఒక వాళ్ళు మోటార్లు గతారుగా వాళ్ళు చెప్తారు వాళ్ళ విషయం ఉన్న పరిస్థితి కాబట్టి నిజంగా మా అమరావతి జిల్లా వాసి విషయం సంతోషించి పనులు చేయి పనులు చేసి అభివృద్ధి చేయి కానీ ముఖ్యమంత్రిగా ఆలోచించు కానీ పోయినోళ్ళు తిట్కమే పనిగా కాకుండా పని చేసి చూపించాలని మీ అందరితో మా ముఖ్యమంత్రిగానే కోరుతున్నాను